హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి లేటెస్ట్ అండ్ బ్యూటిఫుల్ జ్యువెలరీ డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీతో నేను లేటెస్ట్ గోల్డ్ ఇయర్ రింగ్స్, జుంకాస్, పెండెంట్స్, లాంగ్ హారమ్స్, నెక్లెసెస్, కడా బ్యాంగిల్స్ ఇలా కొన్ని జ్యువెలరీ మోడల్స్ అయితే మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ కలెక్షన్లో మీతో నేను షేర్ చేస్తున్నటువంటి ఈ జ్యువెలరీ మోడల్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగా ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నీ కూడా మీకు చాలా బాగా నచ్చుతాయి. ఇవన్నీ కూడా మనకి లేటెస్ట్ అండ్ ట్రెండింగ్ డిజైన్స్ అనమాట. ప్రతి జ్యువెలరీ ఐటెం యొక్క వెయిట్ అండ్ దాని యొక్క ప్రైస్ అనేది ఇక్కడ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఏదైనా మోడల్ నచ్చినట్టయితే దాన్ని మీరు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మీకు తెలిసినటువంటి గోల్డ్ షాప్స్లో మీరు చాలా ఈజీగా వీటిని ఆర్డర్ పెట్టి కస్టమైజ్ చేయించుకోవచ్చు. అండ్ ఇక్కడ నేను మెన్షన్ చేసినటువంటి ప్రైస్ ఏదైతే ఉందో అది ఓన్లీ గోల్డ్ వెయిట్ వరకు మాత్రమే. ఇంకా ఇందులో మీకు మేకింగ్ ఛార్జెస్, GST ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి అన్నమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు కనుక ఈ కలెక్షన్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ షేరింగ్స్ కోసం తప్పనిసరిగా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మరలా మరొక మంచి లేటెస్ట్ అండ్ బ్యూటిఫుల్ జ్యువెలరీ డిజైన్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.